వయసుతో సంబంధం లేకుండా వస్తున్న హార్ట్ ఎటాక్కు సంబంధించిన 45,000 రూపాయల విలువ చేసే ఇంజెక్షన్ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉందని వైద్యశాఖ అధికారి పద్మజ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ వయసుతో పని లేకుండా వస్తున్న హార్ట్ ఎటాక్కు సంబంధించిన ఇంజెక్షన్ను ప్రతి గవర్నమెంట్ వైద్యశాలలో ఉచితంగా ఇస్తున్నారని తెలిపారు. దీని విలువ సుమారు 45,000 నుంచి 50,000 రూపాయల వరకు ఉంటుందని అన్నారు. ఎవరికైనా గుండెల్లో నొప్పి, చెమటలు పోసి నీరసంగా ఉన్నట్టు ఉంటే 2 గంటల సమయం లోపల ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొని వస్తే ఉచితంగా వైద్యం అందిస్తామని తెలిపారు. ఈ విషయాన్ని మండల ప్రజలు గమనించి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు.
ఇంజక్షన్ ప్రతి హాస్పిటల్, ప్రతి CHC, community health centres, area hospitals, డిహెచ్లో ఉంది. ఆ ఇంజక్షన్ మన టెనిక్టిప్లేస్ ఆ ఇంజక్షన్ పేరు. అది మన హాస్పిటల్లో కూడా అవైలబిలిటీలో ఉంది. ఇమీడియట్గా ఇది ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈవెన్ మొన్న 30 ఇయర్స్ ఒక అబ్బాయి వచ్చాడు, డెడ్ అంటే చనిపోయి తీసుకొచ్చారు. వాళ్ళకి కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి డైట్ సరిగ్గా తీసుకోవట్లేదు, ఎక్సర్సైజ్ లేవు. అందువల్ల వయసు నిమిత్తం లేకుండా చెస్ట్ పెయిన్, హార్ట్ అటాక్ అనేది వస్తుంది. ఇమీడియట్గా కానీ హాస్పిటల్కి తీసుకొస్తే ఆ ఇంజక్షన్ మేము ఇచ్చి పేషెంట్ని సేవ్ చేయగలుగుతాము. ఈ మధ్య కూడా ఒక పేషెంట్కి మేము ఇచ్చాము ఒక ఇంజక్షన్, ఆయన సేవ్ అయ్యాడు, హ్యాపీగా ఉన్నారు. ఒబేరా ఆయన ఊరు, ఇక్కడే ఒబేర్ నుంచే వచ్చారు.
అది 45,000.
45,000.
కావాలి, కట్టాలనా?
ఫ్రీగా.
ఆ మాట చెప్పాలా? లేదంటే ఖర్చు అవుతుందంటే?
45,000 రూపాయల ఖరీదు చేసే ఇంజక్షన్ మన హాస్పిటల్లో ఫ్రీగా ఇస్తాము.
Government hospital.
Government హాస్పిటల్స్లో జస్ట్ అంటే ఇమీడియట్గా పేషెంట్ అయితే ఇది కొలాప్స్ కాకముందే తీసుకొస్తే సేవ్ చేయగలుగుతాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.